ఏపీలో అభ్యర్థులంతా ప్రచారంలో మునిగి తేలుతున్నారు. ఇక టీడీపీ ఎంపీ అభ్యర్థి pemmasani chandrasekhar అయితే వినూత్న రీతిలో ప్రచారంలో దూసుకువెళుతున్నారు.
ప్రతి ఒక్కరూ వారి మనసుల్లో నుంచి వచ్చేటువంటి ఆనందం, ఉద్వేగం, విజయ దరహాసం చూస్తా ఉంటే ఎలక్షన్స్ రేపుంటే బాగుండు అనిపిస్తా ఉంది.
ఏపీలో ఎన్డీఏ కూటమికి ఎన్ని సీట్లు వస్తాయో టీడీపీ గుంటూరు ఎంపీ అభ్యర్థి pemmasani chandrasekhar తెలిపారు. నేడు ఆయన పొన్నూరు ఎమ్మెల్యే అభ్యర్థి ధూళిపాళ్ల నరేంద్రతో కలిసి పెదకాకాని మండలం రెయిన్ ట్రీ అపార్ట్మెంట్ వాసులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ జనసేన పోటీలో లేని చోట గాజు గ్లాసు గుర్తులు కేటాయించడం దారుణమన్నారు. ఈ విషయంపై ముందుగానే ఎన్నికల అధికారులను కలిసి విజ్ఞప్తి చేశామని వెల్లడించారు. అయినా కానీ అధికారులు స్వతంత్ర అభ్యర్థులకు, కొందరు రెడ్డి సోదరులకు గాజు గ్లాసు కేటాయించారని పెమ్మసాని తెలిపారు.
నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ, వాళ్ళ నాయకులను కానీ, వాళ్ళ కార్యకర్తలను కానీ, అయ్యా మీరంటే ఏదో పులివెందుల పులి సింహం అన్నారే, ఏంటి ఈ పిల్లి చేష్టలు అని అడుగుతా ఉన్నాను.
మేము అధికారంలోకి వచ్చిన తరువాత అలాంటి అధికారులకు గుణపాఠం చెప్పక తప్పదన్నారు. వైసీపీ ఎన్ని కుట్రలు చేసినా తెలుగుదేశం కూటమి విజయం ఖాయమన్నారు. నూట ఇరవై ఐదు నుంచి నూట యాభై అసెంబ్లీ, పదిహేడు నుంచి ఇరవై మూడు ఎంపీ సీట్లు ఎన్డీఏ కూటమికి వస్తాయి అన్నారు. అమరావతి నుంచి రాజధాని తరలించడం సీఎం జగన్ వల్ల కాదు అని పెమ్మసాని అన్నారు.